ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం, ఆ టాపిక్ ఏమిటంటే మహమ్మదీయుడు ముంగీస మహాయోగి. ఈ అంశం మీద మనం మాట్లాడుకుందాం. మస్తాన్ అనే మహమ్మదీయుడు tiruvannamalai ప్రక్కనే ఉన్న ఒక చిన్న పల్లెటూరులో చేనేత పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. అతను ఎప్పుడూ కూడా మహర్షి కొరకు బట్టలు నేసేవాడు. భగవాన్ రమణ మహర్షిని 1914లో మొదటిసారిగా వారి దర్శనం చేసుకున్నాడు. అనుకోకుండా ఒకసారి మహర్షి వారి దృష్టి ఆ మస్తాన్ మీద పడింది. ఇక అంతే. ఆ రోజు మస్తాన్ ఆ భగవాన్ ఆ చూపులకి ఆ పరవశించిపోయి ఆ తెలియని ఒక మైకంలో ఆ మస్తాన్ అలాగే ఎటువంటి అలసట లేకుండా సంపూర్ణమైనటువంటి ఒక చిన్మయ రూపంగా ప్రశాంతమైన వదనంతో 8 గంటల పాటు అలాగే నిలబడిపోయి ఉన్నాడట. మస్తాన్ని అడిగారనమాట అక్కడున్న వారందరూ కూడా, మస్తాన్, నువ్వు ఆ విధంగా 8 గంటలు నిల్చొని ఉన్నావు కదా, నీ మొహంలో ఒక తెలియని తేజస్సు కనిపించింది మాకు, నీకు ఎలా అనిపించింది, నీ అనుభవం ఏమిటి, నీ అనుభూతి ఏమిటి అని అడిగారు. అప్పుడు మహర్షి వారి గురించి మస్తాన్ ఇలా చెప్పారు. మహర్షి వారు కేవలం ఒక్క చూపుతోనే మన హృదయ ద్వారాలు తెరుస్తారు. ఆ చూపు మనల్ని మార్చేస్తుంది. వారి చూపుతోనే మనల్ని కూడా తమ వంటి వాళ్ళుగా చేయగలిగేటువంటి శక్తి ఆ చూపులో ఉంది. మహర్షి వారంతటి స్థాయిని తీసుకెళ్ళగలిగే అంతటి అంతటి మానవత్వంతో కూడినటువంటి హృదయం ఆ మహర్షి వారి చూపులో ఉంది. కాబట్టి నేను ఎన్నో ప్రశ్నలు అడగాలని చెప్పి వెళ్ళాను భగవాన్ దగ్గరికి. కానీ అవేమీ కూడా అడగలేని స్థితిలో ఆ ఆనందభరితమైనటువంటి ఆ అనుభూతి భగవాన్ వారు ఒక్క చూపుతో నాకు కలిగించారు. నేను నా నోటి నుంచి మాట రాలేదు. నేనేవి అడగాలని అనుకున్నానో అవన్నీ కూడా మర్చిపోయాను. ఆ విధంగా నేను ఇంతసేపు ఉన్నానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. పక్కనే ఉన్నటువంటి మస్తాన్ యొక్క స్నేహితుడు కూడా మస్తాన్ గురించి ఇలా చెప్తూ, మహర్షి వారికి భగవాన్కి సేవ చేద్దామని నేను మస్తాను ఎప్పుడూ వస్తుండేవాళ్ళం. మస్తాన్ ఒక చిత్రమైన మనిషి. tiruvannamalaiకి 40 మైళ్ళ దూరంలో ఉన్న మా గ్రామం నుండి మహర్షి వారిని చూడటానికి వచ్చేవారం మేము. ఒక్కోసారి మస్తాన్ తను చేసే ఆ చేనేత పనిని కూడా పక్కన పెట్టి 3-4 నెలలు, 4 నుంచి 5 నెలలు అలాగే అక్కడే ఉండిపోయేవాడు. నేను రమ్మన్నా కూడా వచ్చేవాడు కాదు. ఆ ఉన్నటువంటి ఆ సమయంలో ఆ 3-4 నెలలు కూడా అక్కడ భిక్ష ఎత్తుకొని వారి జీవనం సాగించేవాడు. అప్పుడు ఒకసారి నేను విన్నాను, మహర్షి వారు ఒకసారి మస్తాన్ గురించి ప్రస్తావిస్తూ ఇలా అన్నారు. మస్తాన్ తాను చేసే వృత్తి వల్ల అతనికి కానీ అతని తల్లిదండ్రులకు కానీ కుటుంబానికి కనీసం తిండి కూడా పెట్టలేని పరిస్థితిలో జీవనం సాగిస్తూ ఉన్నాడు. కానీ అంత బాధలో ఉన్నా, అంతటి దుస్థితిలో ఉన్నప్పటికీ కూడా నాపై నమ్మకాన్ని సడలిపోకుండా నాకు అతను వచ్చిన ప్రతిసారి కూడా నాకు మంచి బట్టలు నేతనేసుకొని వచ్చేవాడు. అంటే ఎంతటి ప్రేమ నేనంటే అతనికి, మస్తాన్కి అని అన్నారట మహర్షివారు. ఒకసారి ఒక విచిత్రమైన సంఘటన జరిగిందట. ఆ రోజుల్లో భగవాన్ రమణ మహర్షి వారు arunagiri మీద, ఆ కొండ మీద ఉన్న విరూపాక్ష గృహలో ఉండేవారు. ఒకసారి ఒక పెద్ద ముంగిస నేరుగా మహర్షి వారి దగ్గరికి వచ్చిందట. అది బంగారు వర్ణంతో దగదగలాడుతూ మంచిగా బంగారు ఆ వర్ణంలో మెరిసిపోతూ ఉందట. అదొచ్చి భగవాన్ వారి కాళ్ళ దగ్గర కూర్చొని ఆ ముంగీస తల ఎత్తి మహర్షి వారి వైపు చూసిందట. అప్పుడు మహర్షి వారు కూడా ఎంతో ప్రేమతో వారు ఆత్మహృదయులై ఆ ముంగీస వైపు ప్రేమగా చూశారట. అప్పుడు ఆ ముంగీస అలాగే మహర్షి వారికి చూస్తూ, ఆ ముంగీస ఏదో మహర్షి వారిని అడిగినట్లుగా, మహర్షివారు సరే అని అనుమతి ఇచ్చినట్లుగా చిన్నగా అది వెళ్ళి మహర్షివారి ఒడిలో కూర్చుందట. అప్పుడు మహర్షివారు ఎంతో ప్రేమతో దానిని ఇలా నుదురుతూ ఇలా నుదురుతూ ఇలా ఉండి కొద్దిసేపు అలా కూర్చున్న తర్వాత అది చిన్నగా మహర్షి వారి నుంచి అట్లా ఆశ్రమంలోకి, గృహలోకి వెళ్ళిపోయిందట. వెళ్తూ వెళ్తూ అది ఊరికే వెళ్ళలేదటండి. అంటే మన శ్రేయస్సు కోరుకునేవారు ఎలాగైతే మనల్ని అన్నీ పరీక్షిస్తూ అన్నీ సరిగా ఉన్నాయో లేదో చూసుకుంటారో, ఆ విధంగా అది ఆ గృహ నుంచి వెళ్తూ ఆ గృహలో ఉన్నటువంటి ప్రతి మూలలో కూడా ఆ గృహ మొత్తాన్ని పరిశీలించి అంతటా తిరిగి అప్పుడు మహర్షి వారి దగ్గరికి వచ్చి వెళ్తూ ఉందట. అప్పుడు పొదలోకి వెళ్తూ ఉందట. అప్పుడు అక్కడే ఉన్నటువంటి మస్తాన్ వెంటనే తన చేతిలో ఉన్నటువంటి కర్రను తీసుకొని అక్కడ మహర్షి వారి వద్ద, మహర్షి వారు ఎవరండి? సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి. ఆ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఏముంటాయండి? నెమళ్ళు విరివిగా ఉండేవి. మహర్షి వారు ఎక్కడ ఉంటే అక్కడ నెమళ్ళు అలా స్వేచ్ఛగా అలా తిరుగుతూ ఉండేవి. అప్పుడు మస్తాన్కి అనుమానం వచ్చిందట, ఈ ముంగీస ఆ నెమళ్ళని ఏదైనా చేస్తుందేమో అని కర్ర తీసుకొని ఆ ముంగీసను కొట్టడానికి వెళ్ళాడట, బయలుదేరాడట, సిద్ధంగా ఉన్నాడు, బయలుదేరాడు. అప్పుడు మస్తాన్ని గమనించిన మహర్షి వారు వెంటనే మస్తాన్ని, ఏ మస్తాన్ ఆగు, ఎక్కడికి కర్ర తీసుకుని వెళ్తున్నావు? వారెవరనుకున్నావు? వారిని ఏమనుకుంటున్నావు? వారిని నువ్వు పట్టుకోగలవనుకుంటున్నావా? అది కేవలం ముంగీస కాదు, ఆయన arunachalam లో ఉన్నటువంటి ఒక గొప్ప మహర్షి, మహాయోగి. ఆయన ఈ రూపంలో నన్ను చూడటానికి ఇక్కడికి వచ్చారు. నేను నీకు పదే పదే చాలాసార్లు చెప్పాను, నీకున్నటువంటి కోపానికి నువ్వు ఇలాంటి తప్పిదమేదో చేస్తావని నీకు పలుమార్లు నేను హెచ్చరించాను. నేను పలుమార్లు నీకు ఏం చెప్పాను? అనేక రూపాలలో అనేక విధాలుగా నన్ను చూడటానికి ఋషులు, యోగులు ఎంతోమంది నా కోసం వస్తూ ఉంటారు అని నీకు పదే పదే చెప్పాను కదా. ఇంకెప్పుడూ కూడా నువ్వు ఏ ప్రాణిని, ఏ జీవిని కూడా హాని కలుగచేయవద్దు అని మస్తాన్తో మహర్షివారు అన్నారట. అప్పుడు మస్తాన్ క్షమించండి భగవాన్ అని చెప్పి పాద నమస్కారం చేసి అలా పక్కన నిల్చున్నాడట. అంటే చూడండి, అంటే భగవాన్ వారి దగ్గరికి సాక్షాత్తు పరమశివ అవతారమైనటువంటి అరుణాచలేశ్వర అవతారమైనటువంటి భగవాన్ వారి దగ్గరకు అనేక రూపాలలో అనేక విధాలుగా ఎంతోమంది ఋషులు వస్తూ ఉంటారు. అంటే చూడండి, ఎక్కడ నిజమైనటువంటి ఒక మహర్షి మహాయోగులు ఉన్నారో వారి వద్దకు అనేక రూపాలలో ఈ సంఘటన వింటుంటే తెలియని ఆ అనుభూతి చూశారా? అంటే మహర్షి వారు ఏ స్థాయిలో ఉన్నారు? భగవాన్ అంటే సాక్షాత్తు ఆ అరుణాచలేశ్వరుడే, ఆ పరమశివుడే. వారిని ఆ దక్షిణామూర్తి స్వరూపమైనటువంటి భగవాన్ దగ్గరకు ఎంతోమంది ఋషులు అలా ఆ విధంగా ఒక ప్రాణుల రూపంలో వచ్చి వారి దర్శనం చేసుకొని వారి ద్వారా ఆ ఎన్నో సందేహాలను నివృత్తి చేసుకొని అలా వెళ్తూ ఉంటారు. అందుకని మనం arunachalam వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా ఏ ప్రాణిని కూడా మనం తక్కువగా అంచనా వేయరాదు. మనిషినే కాదు కదా, ప్రాణిలో కూడా ఎంతోమంది గొప్ప ఋషులు ఆ విధంగా అక్కడ సంచరిస్తూ ఉంటారనేది వాస్తవం. ఆ వాస్తవాన్ని అక్కడికి వచ్చేటటువంటి భక్తులందరికీ తెలియజేసే విధంగా మహర్షి వారు ఈ విధంగా వారే స్వయంగా ఇది కల్పించారు. అక్కడ ఉన్నటువంటి వారి భక్తులందరికీ తెలియజేసే విధంగా ఈ సంఘటన జరిగే విధంగా వారు ఈ విధంగా చేశారనే దాంట్లో ఎటువంటి సందేహము లేదు. అంటే వారి స్థాయి వేరు, వారి ప్రేమ వేరు. మనం చూడండి, మస్తాన్ కలిగినటువంటి అనుభవం కేవలం మస్తానికి కాదండి, మనం ఇప్పుడు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక్కసారి ఆ భగవాన్ వారి కళ్ళ వైపు చూస్తూ కేవలం ఒక్క నిమిషం అలా ఆ విధంగా ఉండండి. మన మనసులో మనలో ఏదో తెలియని ఒక ఉత్తేజం, ఒక మార్పు, ఒక ఆనందం అది కనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరిలో కూడా. ఆ విధంగా మనం మహర్షి వారు చెప్పినటువంటి నీలోనే ఉన్నటువంటి ఆ ఆత్మ ఏమిటో తెలుసుకోగలిగితే అది చాలు అని వారు ఎంత విపులంగా మనకి వివరించారో, ఆ మహాయోగి యొక్క వారు చెప్పినటువంటి ఆ మాటల్ని మనం ఎప్పుడూ కూడా స్మరణ చేసుకుంటూ ఆ arunachalam వెళ్ళినప్పుడు ఆ భగవాన్ రమణ మహర్షి వారి ఆ దివ్య ఆశీస్సులు అందుకొని మనం ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్క మంచి అనుభవంతో భగవాన్ రమణ మహర్షి వారి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.